నమస్కారం అండి.
నమస్తే yinews. ఆర్పీపై కలెక్టర్ ఫిర్యాదు చేసిన పొదుపు సంఘం సభ్యులు.
మహిళా సంఘం
RP మానసికంగా వేధిస్తుందంటూ ఆవేదన.
యాభై వేలు కట్టిన
ప్రజావాణిలో కలెక్టర్కు ఫిర్యాదు అందించి గోడును వెళ్లబుచ్చుకున్న బాధితురాలు.
ఆఫీసు యాభై వేలు కట్టిన
మీడియా సమావేశంలో మాట్లాడుతున్న బాధితురాలు.
కొన్నిటికి రసీదులు ఇచ్చింది, కొన్నిటికి రసీదులు ఇవ్వలేదు. ఈలోపు నా భర్త చనిపోవడం జరిగింది. నా భర్త చనిపోయిన తర్వాత కూడా యాభై వేలు కట్టిన నేను. ఆమె ఎప్పుడు వచ్చినా నా మీదకి దాడికి వచ్చినట్టే వస్తుంది. ఆమె వచ్చి నిమ్మలంగా నీకు ఇంత అప్పు ఉంది, ఇంకా ఈ అప్పు కట్టుకో, ఈ వడ్డీ ఉంది అని నాకు మామూలుగా ఏం చెప్పదు. వచ్చే రావటమే పంచాయతీ పెట్టుకుంటుంది నాతోని. ఒకసారి నా మీద దాడి చేసి కింద పడేయటం జరిగింది. తొ తొంటికి దెబ్బ తగిలింది. అప్పుడు పోలీస్ స్టేషన్కి పోతే నాకన్నా ముందే ఆమె పోయి నా మీదనే కేసు పెట్టింది డబ్బులు కట్టట్లేదని. అయినా కొన్ని రోజులు మళ్ళీ కట్టుకుంటూ వస్తూనే ఉన్నా నేను. వాటికి ఎట్లాంటి రసీదులు ఇవ్వలేదు. ఒక యాభై వేలకు మాత్రం రసీదులు ఇచ్చింది. మొన్న మొన్న వచ్చింది మొన్న వచ్చినప్పుడు మాత్రం నేను షాప్కి వెళ్దామని, మా ఇల్లు పైన ఉంటుంది, షాప్కి వెళ్దామని కింది దిగుతున్నా నేను. నాకు ఎదురైంది ఆటో దిగి వచ్చే రావటమే, లంజ నీకు సిగ్గుందా, నువ్వు ఎందుకు బతుకుతున్నావే, నీకు బతుకుల్నా అది ఇది అని బూతులు తిట్టి, నీకు కట్టడం చేత కాకుంటే ఒళ్ళు అమ్ముకొని బతక కట్టాలనే డబ్బులు, అంత చేతకాని దానివి లోన్ ఎందుకు తీసుకున్నావే, నీ మొగడు చేస్తే నీ మొగంతో నువ్వు కూడా చావకపోయినవే అని తిట్టి, నీకు చేత కాకపోతే నా మొగడు ఇంటికానే ఖాళీగానే ఉంటుండు, నా మొగని కాడికి వస్తే నీ అప్పు తీరుతుంది కదనే అని నన్ను నానా రకాల బూతులు తిట్టి నానా అసలు నన్ను తలెత్తుకోకుండా చేసింది డబుల్ బెడ్రూమ్లల్లా. ఎటు ఎట్లా చేసైనా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, సిఐ గారు నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.
కాదు, అన్నం పెడుతున్నా.
వాళ్ళు నాకు కావాల్సిన వాళ్ళు కాదు, ఆమెకు కావాల్సిన వాళ్ళు కాదు, మధ్యన వాళ్ళు మధ్యన వాళ్ళు చూసిన వాళ్ళు చెప్తారు సార్.
అంటే.
లేదా ఆమె ఎట్లాంటి మాటలు అన్నది, నా మీద చేయి చేసుకుందా చేయి చేసుకోలేదా మధ్యన వాళ్ళే చెప్తారు. కావాల్సిన వాళ్ళు కాదు సార్, వాళ్ళు ఎవరో వేరే వాళ్ళు.